ఇప్పుడు సుధాకర్ సీటు మాత్రం పోయింది, విష్ణువర్ధన్ రెడ్డి పెత్తనం మాత్రం పెరిగింది. ఎక్కడో ఉండి ఆయన తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్లో. ఇంకో పక్కన కర్నూలులో ఒక ఆయన ఉన్నాడు, ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, అవినీతిలో కింగ్ ఖాన్. గొప్ప నాయకుడు, ఎక్కడ దొరికినా ఆయనకే డబ్బులు కావాలి. ఆయన చూస్తే కర్నూలులో ఒక ఎకరా యాభై సెంట్లు సుల్తానియా మసీదు సంబంధించిన ఒక భూమిని కొట్టేశాడు. చిన్న దేవరపాడులో వందల కోట్లు విలువ చేసి యాభై తొమ్మిది ఎకరాలు వెంచర్లు వేసుకొని అమ్మేశాడు. పందిపాడులో పది పన్నెండు ఎకరాలు భూమిని ఆక్రమించుకున్నాడు. భూమి కనపడిస్తే ఆంఫట్, ఆయన మాత్రము యాక్షనే లేదు. నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, ఇవన్నీ మీకు అర్థమైనాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. నీతివంతమైన ప్రభుత్వం కావాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మార్పుకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత నాది. మిర్చి రైతులను ఆదుకునేదానికి ఆదోన్లో మిర్చి యార్డు కావాలని, కోల్డ్ స్టోరేజ్లు కావాలన్నారు, అవి కూడా పెట్టిస్తాం. ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కు నిర్మిస్తే ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. నేను ఇంత మునుపు కూడా చేసేదానికి ముందుకు వెళ్ళాం, మళ్ళీ దీన్ని పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో ఎత్తిపోతల పథకాలకి కరెంటు బిల్లు కూడా కట్టకుండా అన్నీ కూడా చెడిపోయే పరిస్థితికి వచ్చింది. పూర్తిగా రిపేర్లు చేసి మళ్ళీ నీళ్లు ఇచ్చే బాధ్యత, కరెంటు ఛార్జీలు కట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. అందుకే ఈరోజు మిమ్మల్ని చూస్తున్నా, చాలా సంతోషంగా ఉంది నాకు. నాకు ఏ మాత్రం అనుమానం లేదు, పార్లమెంటు ఏడు అసెంబ్లీలు మనమే గెలుస్తున్నాం. అట్లని చెప్పి ఇంట్లో పడుకోవద్దండి. డెబ్బై మూడు రోజులు మీరు కష్టపడండి. మళ్ళీ ఈ యొక్క కర్నూలునే కాకుండా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసే బాధ్యత మనం అందరం తీసుకుందాం. అందుకే ఈరోజు నేను ఒక పిలిపిస్తున్నాను, రా కదిలిరా అనేది నా కోసరం కాదు, నాకు పదవి కోసరం కాదు, లేకపోతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసరం కాదు, ఇది మీకోసరం, మన పిల్లల భవిష్యత్తు కోసరం, భావి తరాల కోసం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవును అంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, అవును అని.
మార్పుకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే మార్పుకు మీరు సిద్ధంగా ఉండాలి. ఆ తర్వాత మిమ్మల్ని అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే రా కదిలిరా కార్యక్రమంలో వచ్చాను. ఇప్పుడు పిలిపిస్తున్నా. నేను చాలా సంతోషంగా కూడా ఉన్నా. నేను ఒక పిలిపిస్తే ఇన్ని లక్షల మంది, ఇన్ని లక్షల చేతులు, అదే మరిగా ప్రతి ఒక్కరు కూడా ఇంత సమర్థవంతంగా నాకు రెస్పాండ్ అయ్యారంటే చాలా ఆనందంగా ఉంది, గర్వపడుతున్నా. ఎక్కడ లేని శక్తి నాకు వచ్చింది ఈరోజు. తమ్ముళ్ళు, ఎప్పుడు నేను ఒకటే ఆలోచిస్తా, ఇరవై సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందో ఆలోచించి ఈ రోజే ప్రారంభించే మనస్తత్వం నాది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కొంతమంది నా విషయంలో వయస్సు గురించి మాట్లాడుతున్నారు. నాకు వయసు నెంబర్ మాత్రమే, అవునా కాదా? కొబ్బరికాయ కొట్టలేని వాడు కూడా నన్ను గురించి మాట్లాడతాడు, ఒళ్ళు వంచలేని వాళ్ళు కూడా నన్ను గురించి మాట్లాడతారు. నాకు ఒక ట్రాక్ రికార్డు ఉంది. హైదరాబాద్ను అభివృద్ధి చేసిన ట్రాక్ రికార్డు నాది, అవునా కాదా? అదే మాదిరిగా ఐటీని ప్రోత్సహించి నాలెడ్జ్ ఎకానమీలో తెలుగు వారిని అగ్రభాగాన పెట్టిన ట్రాక్ రికార్డు నాకుంది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు నాకు ఒక బాధ్యత ఉంది. నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ని బాగు చేసే బాధ్యత నాది. అందుకే పంతొమ్మిదిలో నేను ఆలోచించాను, విజన్ ఇరవై ఇరవై తొమ్మిది తీసుకొచ్చాను. ఇరవై ఇరవై తొమ్మిదికి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారు చేయాలని కార్యక్రమాలు చేపట్టాను. అందులో భాగమే అమరావతి, అందులో భాగమే పోలవరం, అందులో భాగమే పరిశ్రమలు తేవడం, ఇండస్ట్రీ తీసుకురావడం, యువతని ముందుకు తీసుకుపోవడం. కానీ అవన్నీ కూడా దుర్మార్గుడు వచ్చి విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే ఈరోజు నా సంకల్పం మళ్ళీ ఇవన్నీ బాగు చేసి ఈ రాష్ట్రాన్ని ట్రాక్లో పెట్టడం నా బాధ్యతగా నేను ప్రవర్త ఆలోచిస్తున్నా. నాకు పదవి కోసం కానీ కాదు, కానీ నా వల్ల యాభై శాతం తెలుగు వాళ్ళు బాగుపడ్డారు. తెలుగు జాతి పది కోట్లుంది.
ఐదు కోట్ల మంది బాగున్నారు. తెలంగాణలో కానీ, వేరే రాష్ట్రాల్లో కానీ, వేరే దేశంలో కానీ. మన రాష్ట్రంలో ఐదు మంది ఐదు లక్షల ఐదు కోట్ల మంది ఉన్నారు, దగా కాబడ్డారు. అలాంటి వారిని పైకి తీసుకొచ్చే బాధ్యత ఒక సీనియర్ రాజకీయ నాయకుడుగా నలభై ఐదు సంవత్సరాలు మీరు ఆదరించిన మీ సేవకుడుగా నా మీద బాధ్యత ఉంది, ఒక కుటుంబ పెద్దగా. అందుకే ఆలోచిస్తున్నా, నా అనుభవం, నా కష్టంతో ఇంత మునుపు పనిచేసిన దానికంటే కూడా ఐదు రెట్లు ఎక్కువగా పనిచేస్తా. ఐదేళ్లలో మళ్ళీ ట్రాక్ లో పెట్టి ముందుకు తీసుకుపోయే బాధ్యత నాది. నా మీద మీకు నమ్మకం ఉందా అని అడుగుతున్నా. నమ్మకం ఉందంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఉందని. ఆశీర్వదిస్తారా అని అడుగుతున్నా మిమ్మల్ని, సహకరిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఐదు కోట్ల మంది స్టార్ క్యాంపైనర్స్ కావాలి ఈ రోజు నుంచి. ఒక టీ కొట్టులో, ఒక బస్సులో ప్రయాణం చేసేటప్పుడు, ఒక రచ్చబండ మీద మీరు చర్చ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేనేం చేశాను, ఇప్పుడు ఇతను వచ్చి ఏం చేశాడు, మీకు లాభమా నష్టమా బేరే చేసుకోండి. నేను చేసింది కరెక్ట్ అయితే మళ్ళీ చేస్తానని నమ్మకం ఉంటే ప్రతి ఒక్కరూ ముందుకు రమ్మని మనస్ఫూర్తిగా కోరుతున్నా. అది మీరు చేయండి. మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రపంచంలోన తెలుగు కమ్యూనిటీని నెంబర్ వన్ కమ్యూనిటీగా చేయాలనేది నా ఆకాంక్ష. రెండోది, పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయాలనేది నా ఆశయం. పేదరిక నిర్మూలన సాధ్యం. అందుకనే మనుషులే మన యొక్క ఆస్తిగా భావించి ఈ పేదవాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. నాకు సహకరించే బాధ్యత, ఆశీర్వదించే బాధ్యత మీదని మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇప్పుడు మన బిడ్డల ఉద్యోగాల కోసం అంటే రా కదిలిరా అని గట్టిగా చెప్పాలి. మన బిడ్డల ఉద్యోగాల కోసం
రా కదిలిరా,
ఇంకా గట్టిగా చెప్పాలి, పిడికిలి బిగించి చెప్పాలి, లాస్ట్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పాలి.
కదిలిరా.
మీరు రావడం కాదు, ఊర్లో ఉండే ప్రతి ఒక్కరిని కలుపుకొని వెళ్ళాలి. కుటుంబాలు కుటుంబాలు ఒకటి కావాలి, గ్రామాలు గ్రామాలు ఒకటి కావాలి.
తాలూకాలు తాలూకాలు ఒకటి కావాలి. అందరం కలిసి ముందుకు నడవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. డ్రిప్ సబ్సిడీలు పునరుద్ధరణ కోసం రా కదిలిరా, డ్రిప్ ఇరిగేషన్ కోసం
రా కదిలిరా,
సైకో పాలన అంతం కోసం,
రా కదిలిరా,
బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగు కోసం
రా కదిలిరా,
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి.
రా కదిలిరా.
గట్టిగా చెప్పాలి, రాతి యుగం పోవాలి.